భవాయువాదాతీశ్వర బౌధాన్య ప్రమాద విశ్వ విక్రమ చిత్రభాను స్వాభాను ద్వారణ పార్థివ యయ నల పింగళ కాలయక్తి సిద్ధార్థి రౌద్రి దుర్మికి దుందుబి రుద్రోత్కరి క్రోధన. ఆగో ఇట్లా 60 సంవత్సరాలు ఉంటాయి. ఇప్పుడు మనము ఏ సంవత్సరం లోపల ఉన్నాము? మనము
వికారనామం.
వికారనామ సంవత్సరం లోపల ఉన్నాం. మన తెలుగు సంవత్సరంలో గిట్లుంటాయి. వికారు పోతే శార్వరి. ఆగో ఇట్లా కొత్త సంవత్సరాలు మనకు ఉగాదితో ప్రారంభమవుతాయి. ఉగాది నాడు రైతు ప్రొద్దు ప్రొద్దులేసి సూర్యోదయం కాకముందు గొడ్డలి చేతుల బట్టి దానికి సున్నం బొట్లు పెట్టి పసుపు బొట్లు పెట్టి ఎడ్లను తయారు చేసి జోడెడ్ల నాగలి కట్టి ఆనందంగా కొమ్మ కొట్టుకొని సాగువాడు ఎత్తడు మొదటి పొలి రైతుకు.
ఏంటి?
అది రైతుకు 5 పొల్లుంటాయి. 5 పొల్లు చేసినాడు ఆనందంగా నూరేళ్లు జీవితం అనుభవించిండు రైతు. ఇప్పుడు సాగుబాటు లేదు, ఏ వాటు లేదు, ఏ పొలి లేదు, ఏ చేస్తలేరు కొందరు. ఉగాది నాడు ప్రారంభమైతుంది మన కొత్త సంవత్సరము. ఆగ ఉగాది పండుగ నాడు ఆనాడు పార్వతమ్మ తయారైంది. ప్రొద్దు ప్రొద్దునే శుద్ధిగా స్నానం చేసింది, ఆనందంగా తయారయ్యి అమ్మవారు పార్వతమ్మ. ఆగ పెయ్యంటి సొమ్ములు వేసుకొని నేను డబ్బాల కాడు చూసి ఆనందంగా చూసుకొని ఉగాది పండుగ నాడు మనం ఏం చేస్తాం? ఉగాది పండుగ నాడు ఏం చేస్తాం రాజాలు? నీ పెండ ఉండవయ్యని తాడవద్దు, డబ్బు గాడి కొడుక సెంటు గాడిది కోళ్ళ కోసుకుంటావా తెలుగు కొడుక. ఉగాది నాడు మన ఉగాది నాడు 5 తీర్ల చతుస్ర పచ్చడ బెల్లవేసి వేసి కారం వేసి చేదు ఒకరు తీపులతో చక్కెరేసి ఆ చతుస్ర పచ్చడ వేసి కొత్త కుండల 5 రకాల బచ్చాలు అనగా ఆ బూరెలు వేసి ఆ బూరెలతోటి ఆనందంగా తీపి ఒకరున్న చీపులతోటి ఆ ఒక్క పచ్చడి దాన్ని ఉగాది పచ్చడి ఉగాది బూరెలు తింటాం. మన సాంప్రదాయం కది. ఉగాది పండుగ నాడు కొత్త కుండల పచ్చడి వేసింది పార్వతమ్మ 5 రకాల బచ్చాలు వేసి ఆనందంగా తయారై తిరుగుటద్దాల కారాల రూపం ఆమె చూసుకోని ఏమంటున్నది? ఈయన సంగవారు తాడకంతా సంగవారు తాడదమ్మా ఉన్నవారనడా ఓ తిన్నవారనడా ఓ తాగిన వారనడా పండుగ తెలియదు పప్పని తెలియదు. ఎప్పటికా ఇవాళ కొండలనే చస్తాడు, ఇళ్ళ వాటడు తిరిగిపోతాడు కోశయ్య. ఇలా కొత్త సంవత్సరం ఉగాది పండుగ బచ్చాలు ఎత్తి పండుగ ఎత్తి ఈ అల్లలన్నింటికి గిరలిదేడాయ్. ఈ తిరుగుబోతు తంగవాడికి సోకు పాడిగాను మేమిద్దరం అన్నది పార్వతమ్మ. నా పార్వతమ్మ పలుకులు అయ్యో ఇవ్వరు అయ్యో ఇవాళ ఇక ఉన్నారు ఇక ఉన్నారు అయ్యో అయ్యో అది పార్వతమ్మ దేవుడింటా ఉన్నాడు. ఓం నమో శివాయ, ఓం నమో శివాయ. ఆ పార్వతమ్మ వరకు లోకాల శంకరుడు అనుకున్నాడు. ఎన్నడు విలువందెందుకో మా గౌరమ్మ నన్ను పిలుస్తున్నది, దానికేమన్నా ఆయన నేను పోతానని శంకరుడు నన్ను వీరప్పలు తీరే పంచన్న నల్ల గట్ల వస్తున్నాడయ్యా ఆ పరమశివుడు. ఎట్లా వస్తున్నాడే? ఎక్కు వాడ
కాదు కాదు కాదు
నీ కుండముల స్థానము లాంటివే రాజన్న. అయ్యో నీ గుళ్ళ పూజలాంటి, అయ్యో నీ గుళ్ళ పూజలాంటున్నవా రాజన్న. అయ్యో నీ నాలుగు బాయంటివా రాజన్న. నీ అంత మారకోడ మొక్కులంటివా రాజన్న. ఎప్పుడు దూరాన్న ఎవరార తవ్వలా దేవుడు కొలువైకుంటున్నాడు. లేపుతున్నాడు. నంది కొడతాయున్నది.
ఎవరు చూసే అమ్మవారు పార్వతమ్మ చూసి ఎవరుకున్నారు? అమ్మో అమ్మో అమ్మో, నేను మనసులో అనుకోగానే బోలా శంకరుడు మా ఆయన వస్తున్నాడా అని నా భర్త గర్భంగా పోతాను. మారేడు నేరేడు జలములు పట్టుకోని
అయ్యో
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర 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 మహాదేవ. చల్లగా వర్ధిల్లు పార్వతి, బాగున్నాయే, బాగున్నావు నాకెరకే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నా భార్య పార్వతమ్మ చూసిన నా ఎట్లున్నదో ప్రేమ, ఇప్పటివరకు నా మీద గింత ప్రేమ ఇంత ప్రేమ మానవుడా. ఇంట్లో చుట్టూ పడతారు మొగోళ్ళు. నా భార్య బంగారం కదా, నీ మంచి కదా.
ఏ ప్రేమలో నీ ప్రేమ పార్వతి?
అయ్యో నీ వెళ్ళబట్టగానే
నువ్వు బంగారాలే. అవ్వా.
నీ వాళ్ళు ఇచ్చిన
నమో శివాయ. వామ్మో, ఏం ప్రేమనే నీది పార్వతి? అబ్బో,
నాటి రోజులు నేను నాటి
నాదా రాజకుమారాజా,
మా భార్య భర్తల బంధం కట్టేది
అమ్మవారు పార్వతమ్మ లోకాల శంకరుడి ప్రాణాలు పెట్టుకొని 18 మంగళవారం మోహనొచ్చి నాదా ఎన్ని రోజులు నిన్ను నేను చూడక ఎల్లా ఉగాది పండుగ నేను దానం పోతానందరి.
నాదా. అవునయ్యా.
ఓ గౌరమ్మ, ఉగాది పండుగనే నేను పరిశీలన నీ చేత స్థానం పోతానంటే నాకేదో అనుమానం వస్తుంది పార్వతి.
శివ శివ నీ భార్యనే
నీకున్న కాడ నీదే నువ్వు స్థానం పోతానంటే నాకు అనుమానం వస్తుంది. కారుణ కార్యాలు కాకర మారాదే జరగాలి నీ యొక్క చరిత్రలు.
ఏమిటయ్యా
ఏ ప్రేమలో ఇవాళ పార్వతి, నేనైతే ఎక్కడో మూట కొంచెం ప్రేమ, నీ కులం పాడుగాను కొంచెం ప్రేమ.
తల్లి పార్వతమ్మ ప్రాణాల కలిగి తీసుకొని వచ్చి బంగారు బిడ్డ చేసి భర్తను ముట్టిందేసి.
ఇట్లా వస్తాను మొగని కదా.
అయ్యో తల్లి కాలములు ఓ దేవుడా. అయ్యో తల్లి కాలములు.
అబ్బో,
అయ్యో అయ్యో పార్వతి.
అదో ఎవరు?
అయ్యో
అరే
ఎన్ని రోజులు
నీకు వద్దా?
నీకు చేతులంతా ఒత్తబట్టే ఓ దేవుడా,
చేతులంతా రాయవట్టే ఓ దేవుడా,
చేతులంతా రాయబట్టే ఓ దేవుడా,
చేతులంతా రాయవట్టే ఓ దేవుడా,
కాళ్ళన్న రాయబట్టే అమ్మలారా,
రాయవట్టే
కాళ్ళు కూడా రాయబట్టే పార్వతి,
కాళ్ళు కూడా రాయవట్టే పార్వతి,
ఓ దేవుడా,
స్నానములు ఓ దేవుడా,
పార్వతి,
స్నానములు అయ్యవట్టే పార్వతి,
నా ఎన్ని రోజులు
ఎన్ని రోజులు
నువ్వెవతివే?
ఏ నువ్వెవరివే?
నువ్వెవతివే?
నేను పార్వతమ్మని వెళ్ళవడుతున్నా.
నేను గంగమ్మను కనబడతలేనా?
గంగమైతే నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినవి దిక్కుమాలదానా?
నువ్వెందుకు వచ్చినావు దిక్కువలదా ఇక్కడికి?
నా భర్తను నేను స్నానం పోసుకుంటాను.
నా భర్త కాబట్టి నేను స్నానం పోసుకుంటాను.
నీకెట్లా భర్త అవుతాడే? నా భర్తను చూడలేక వచ్చినవే, కొంగు మీద వేసుకొని వచ్చిందని కొంచెం దాని.
ఏయ్, మాటలు మంచిగా రాని లంజముండా.
ఏ మాటలు మంచిగా రాని. నీది నీసు కులం, కంప కులం, జల్ల తిన్నా జల్లనా సమితి, పరకలు తిన్నా పాడునా సమితి, రొయ్యలు తిన్నా రోతనా సమితి, నీ భర్త వాసికం జిల్లా కంప.
నువ్వు మంచి ముద్ద నువ్వు మంచిదానివైతే నీ మొగుడు నా దగ్గరికి ఎందుకు వస్తాడు లవిడి?
అంటే నేనేమన్నానే?
చెప్పరే, ఒక్క సప్పుడు చేస్తలేవు.
నీది నీసు కులం, కంప కులం, దిక్కుమాల.
చెప్పలే.
ఓం నమః శివాయ. గోవింద లక్ష్మి రాజుగా ఇక నేను తప్ప
చెప్పలే.
నా భర్త లోపల సగ భాగాన్ని నేను, నాతోనే నా భర్తకు అర్ధనారీశ్వరుడు అన్న పేరు వచ్చింది.
నువ్వు మంచిదానివైనాక నీ మొగుడు నాకెరికి ఎందుకు వస్తాడు లవిడి?
నీతోనే వచ్చిందే.
ఇంట్లో పెళ్ళం మంచిదైనాక, ఇంట్లో అన్నం దొరికినాక బయటకు వచ్చి హోటల్ ఎందుకు తిరుగుతాడు?
ఓ నమః శివాయ.
చెప్పుడే
ఓం నమః శివాయ.
నా భర్త
జై బోలో శంకర. ఏం లేదు నాకు జరుగుతుందో కూడిది.
పెట్టు. ఏయ్, నువ్వెక్కడున్నావు, నేను ఎక్కడున్నానే? నువ్వు కింద ఉన్నావు, నేను పోయి నెత్తిలో కూర్చున్నా. లంజముండా, ఇక నీకు నాకు బడవ కాదు. ఈ ఎల్లకాలం కొట్లాడద్దు. ఇక ఎప్పటికీ సీటికి మాటికి నా మొగడు నా మొగడు కొట్లాడద్దు.
బాబు
ఇక ఎట్ల పంచాయతీ లెక్క ఇక్కడే తెగిపోవాలి.
ఇప్పుడే ఇప్పుడే
ఇక ఇద్దరు కొడుకుల మొగడు ఏదన్నా ఉంటే ఇప్పుడే ఉండాలి. ఏ మంచిగా చూడు, మళ్ళా తర్వాత నువ్వు పెట్టింది నేను చూడలే, నువ్వు చెప్పింది నీ ఇంట్లో అని మాత్రం అడగు.
అనకు.
ఇక మంచిగా చెప్తా నేను.
ఇప్పుడే.
ఇగో ఇగో ఇక్కడ పెడతా నా గెట్టు.
ఇగో ఇద్దరు పొత్తుల మొగడు. ఇగో నువ్వు పెద్దదాని అన్నావు కదా, నేను చిన్నదాన్ని, నువ్వు పెద్దదాన్ని అన్నావు కాబట్టి ఇగో ఈడికి ఎట్టు పెడతాను. ఇగో ఈడేస్తానా తలబట్టు, ఆ కడిబండి ఎత్తానా. ఇగో ఈడికెళ్ళి నువ్వు పెద్దదానివి కాబట్టి మీదికి నీది, ఇగో ఈడికెళ్ళి కిందికి నాది. లాంజముండా నువ్వు స్నానం పోసినప్పుడు గనక మీద నీళ్లు వస్తే నా గెట్టె దాటింది అనుకో, చీపిరి గట్ట వట్టి ముఖం మీడికల్ చూడు, ఇట్లా చూడుతా.
నీళ్ళు గిది రాకపోతే పోతే
కిందికెళ్ళి మీదికి పోసుకో, తిరమర వేసుకొని నీ మొగడికి పోసుకో.
నీ మొగని
నా మొగడు ఈడికెళ్ళి నీది కాబట్టి ఇగో నానా జోలికి నువ్వు రాకు, నీ మీదికి నేను రాను.
అవునే, ఈ కింద పాక ఏం చేసుకుంటారే?
ఏదన్నా చేసుకుంటా, ఆ పాదపూజ చేసుకుంటా, ఈ పాదాల కానీ నేనుంటా. ఒక్కొక్క చూసుకొని నీ
బాబా రావే బాబా బాబా పార్వతమ్మ. అయ్యో బాబా రావే బాబా బాబా గంగాదేవి. అయ్యో బాబా రావే బాబా బాబా గంగాదేవి. అయ్యో నీకన్నా చిన్నది చెల్ల ఉన్నది బాబా. అయ్యో చెల్లతోనికైనా నువ్వు వెళ్ళబోతే బాబా. అయ్యో నీకన్నా పెద్దది అక్క ఉన్నది దేవి. అయ్యో అక్క మాటలైనా పట్టుకోకే బాబా. నా రెండు కళ్ళు మీరు, నా మూడో కన్ను లోకమే బాబా. ఓ బాబా గంగమ్మ గంగమ్మ. బాబా రావే బాబా బాబా గంగాదేవి. బాబా రావే బాబా బాబా గంగ తెచ్చగలరా తినున్నాడు. అయ్యో బాబా రావే బాబా బాబా పార్వతీదేవి. ఓ బాబా గంగదేవి కోరికతో నిన్ను కొప్పులో ఉరుకుంటే పెట్టుకున్నా ఇది ఒందుకు నీకు అవసరం లేదు. ఇక వెళ్ళిపోగ గంగదేవి గంగదేవి. ఓ బాబా పార్వతమ్మ ఉగాది పండుగ నమస్కారం పోసినవు.
అవునయ్యా.
నాకు ఆనందమాయ బాబా. అయ్యో రామయ్య
ఓ నానా, ఎన్ని రోజులు ఆయనా ఓ నానా, ఎన్ని రోజులు ఆయనా ఓ నానా,
మళ్ళీ ఏం చేస్తావయ్యా?
నాదా ఎన్ని రోజులు అయిపోయింది నానా? ఇవాళ ఉగాది పండుగ తొలత పండుగ ఉన్నదయ్యా.
అయ్యో ఉగాదా, నేను మర్చిపోయినా.
ప్రాణేశ్వర, ఉగాది పండుగ నాడు ఐదు తీర్ల బచ్చాలు చేసిన, కొత్త కుండ లోపల పచ్చడి నేను తయారు చేసిన నాదా. నిన్ను కాదని బచ్చాలు నేనెట్లున్నాయే, నిన్ను కాదని కొత్త కుండ లోపల చెట్టు పచ్చడి నేనెట్ల తాగాలయ్యా? అయ్యో కూతుండు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో
అయ్యా కుర్చీ పీఠాల మీద ఓ దేవుడా,
నువ్వు పచ్చడి పెడతానంటే నేనే మంచిగా రేపు ఏమో అవుతుంది
అయ్యా కుర్చీ పీఠాల మీద ఓ దేవుడా, అయ్యా భర్తను కూర్చుండబెట్టే నారాయణ, అయ్యా అరిటకు ఇస్తాను చేసే ఓ దేవుడా, అరిటకు ఇస్తాను చేసే ఓ దేవుడా, నాగారమ్మ తల్లి బంగారు పీట మీద భర్తను కూర్చుండబెట్టింది. అది నాకు ఇస్తాను చేసింది. ఐదు తీర్ల బచ్చాలు ఏనాడు భర్తకు పెట్టింది అమ్మా. ఈ బచ్చాలు తినవయ్యా ఓ నాదా, ఈ పచ్చడి నువ్వు తాగవయ్యా ఓ నాదా.
గుమ్మడి సక్కరక్క దండవయ్యా ఓ లచ్చ గుమ్మడి. ఐదు తీర్ల బచ్చాలు ఓ లచ్చ గుమ్మడి, బచ్చాలు తింటా ఉండే ఓ లచ్చ గుమ్మడి.
ప్రాణేశ్వరా,
ఇక కొత్త గుండె లోపల అది ఓ లచ్చ గుమ్మడి.
పచ్చడన్న తాగబట్టే ఓ లచ్చ గుమ్మడి. అయ్యో కొత్త కుండ లోపలాది ఓ లచ్చ గుమ్మడి, పచ్చడన్న తాగబట్టే ఓ లచ్చ
అయ్యో ఏమమ్మ పార్వతి ఓ లచ్చ గుమ్మడి, ఎంత ముద్దుగుంటావమ్మో ఓ లచ్చ గుమ్మడి.
నాకు పండుగ నాడు మహారాజా.
ఏమమ్మ పార్వతి ఓ లచ్చ గుమ్మడి, ఎంత ముద్దుగుంటాయమ్మో ఓ లచ్చ గుమ్మడి. ఓ బాబా పార్వతమ్మ, ఉగాది పండుగ అని పిలిచి నాకు కొత్త కుండల పచ్చడి పోసి 5 రకాల పచ్చాలు పెట్టినావు. ఈ పచ్చాలు తిన్నా పచ్చడి తాగిన నాకెంతో ఆనందం అనిపిస్తున్నది. పార్వతి, ఇవాళ నాకు ఏమి లెక్కనంత సంబరమైతున్నదే బామ. ఈ ఆనందమైన సమయం లోపల, ఈ సంతోషకరమైన గడియ లోపల నువ్వు ఏది కోరుకుంటే బాబా, నువ్వు ఏది కోరుకుంటే బాబా, నీకు అది ఇస్తారమ్మా బాబా. ఇక కోరుకోల బాబా బాబా, ఇక కొండలు కావన్నా బాబా, ఇక అడగరాల బాబా బాబా, నీకు వైకుంఠము ఇస్తా బాబా, నీకు అట్ల భాగ్యం ఇస్తాము బాబా, నీకు ఇంత సంపదిస్తా బాబా. అయ్యో ఎల్లవారేనా బాబా, కోరరాయ బాబా బాబా. అయ్యా కోరరాయ బాబా, నీకు కోడల బందాలే బాబా. అయ్యా అడగరాయ బాబా, నీకు ఆవుల బందాలే బాబా. ఓ పార్వతి, ఈ ఆనందమైన గడియ లోపల నీకేం కావాలో అగో కోరుకోవమ్మా ఓ పార్వతమ్మ. ఏమన్నా కోరుకో ఇచ్చి.
నాదా ప్రాణేశ్వర లోకాల శంకరము నీ ఉండవు, నీ భార్య నీ సతీమణి నేనున్న నాదా. అగో నీలో నా సగ భాగాన్ని నేనున్న నా తోరే నీకు అర్ధనారీశ్వరుడన్న పేరొచ్చింది. నాదా లోకాల శంకరునంత దాత లేదంటారు, పార్వతమ్మంత మాత లేదంటారు. నాదా నాదా నాకేమి తక్కువ ఉన్నదయ్యా? మనకు వరవర వైకుంఠము తాపర బ్రహ్మాండము ఇష్ట సంపద అష్ట భాగ్యము నువ్వే అయ్యా. వంద కింద ఉన్న తప్పకు అన్నం పెట్టేటి దాతవు నీవంటారు నాదా. శివుని ఆజ్ఞ లేని జీవన్నగర ఓలో అంటారు. నాదా లోకాల శంకరుడు నీవున్నవయ్యా, నీకు ఎదిరించి మాట్లాడే ఆలదాన్ని నేను కాదు నాదా. నాదా కోరుకోమన్నావు కాబట్టి నీ మాట నేనెందుకు తీసేయాలి? మనకు ఏమి తక్కువ ఉన్నది నాదా? ఎండి బంగారము ధనము ధాన్యం వజ్రాలు వైడూర్యాలు గోమేధిక పుష్కరాగాలు ఇష్ట సంపద అష్ట భాగ్యములు ఉన్నాయి. నువ్వు కోరుకోమన్నావు కాబట్టి నీ మాట నేను తీసేయబోను నాదా. ఆగో కోరుకుంటున్నానయ్యా ఈ ఆనందమై.